మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ స్వాతి. రైతే రాజు, రైతు లేందే రాజ్యం లేదు. నిజంగా రైతు పండించే పంట ఎంతమందికి ఉపయోగపడుతుంది, ఎంతమంది ఆరోగ్యాన్ని పొందుకుంటున్నారు అనే విషయాన్ని ఈరోజు మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. అందరికీ తెలిసిన పంటలు కొన్నుంటే ఇంకొన్ని పంటలు ఎవరికీ తెలియదు కూడా. వాటి వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి, అవి మెడిసిన్స్లో ఉపయోగిస్తారా, ఏం చేస్తారు అనేది కూడా చాలామందికి తెలియదు. ఈరోజు ఒక కొత్త పంటని మీకు పరిచయం చేయబోతున్నాను. అలాగే సక్సెస్ఫుల్ రైతును కూడా ఈరోజు మీకు పరిచయం చేయబోతున్నాను. అదే తిప్పతీగ పంట. తిప్పతీగ అనగానే చాలామంది విలేజెస్ వాళ్ళకి ఐడియా ఉంటుంది, ఎందుకంటే వారు పండించే పంట పొలాల మధ్యలో అవి ఉంటూ ఉంటాయన్నమాట. కానీ అవి పంటగా పండించడం, కొన్ని పందిర్లు వేయడం, దానివల్ల కూడా కొంత ఆదాయాన్ని పొందుకోవడం, అలాగే దానివల్ల వచ్చే హెల్త్ బెనిఫిట్స్ వల్ల ఇంకొంది ఇంకొంతమందికి సేవలు అందించడం అనేది చాలా రేర్గా కనిపిస్తారు. నాకైతే ఈ ఆంధ్రప్రదేశ్లోనే ఒకే ఒక్క వ్యక్తి రైతు పరిమే మరీదాస్ గారు. ఆ మరీదాస్ గారిని ఈరోజు మీకు మన సుమన్ టీవీ ద్వారా ఇంట్రడ్యూస్ చేస్తున్నా.
నమస్కారం అండి.
రండి, మన వ్యూవర్స్కి ఒకసారి హాయ్ చెప్పండి.
చాలా మరి సుమన్ టీవీ వారు బృందానికి భారతదేశంలో ఎక్కడున్నా కానీ వాళ్ళ బృందాన్ని టీవీ వారికి బృందానికి చాలా హృదయపూర్వకంగా నమస్కారాలండి.
నమస్తే మరీదాస్ గారు. మీరు నిజంగా చాలామంది వరి, మొక్కజొన్న, చెరుకు లేదా పూల పంటలు ఇలాంటివి వేస్తూ ఉంటారు.
ఓకే.
విజయవాడ సైడ్ అంటే ఎక్కువ అటు మంగళగిరి సైడు మనకి ఈ సీజన్లో మల్లెపూలు, రోజ్ ఫ్లవర్స్, గులాబీ పూలు ఇలాంటివి దొరుకుతూ ఉంటాయి.
ఓకే.
కానీ మీరు చాలా కొత్త పంటను పండించారు, అది కూడా తిప్పతీగని. తిప్పతీగని మీరు అసలు ఎలా పండించారు, ఆ ఆలోచన ఎందుకు వచ్చింది, ఎవరు మీకు ఆదర్శం?
ఓకే, మంచిది, సంతోషం. మీరు అన్నారు రైతే రాజు అన్నారు. రైతులు ఎన్నెన్నో పంటలు పండిస్తారు. చుట్టుపక్కల చూడండి, పశువుల మేత గురించి చుట్టుపక్కల జాడు కానీ ఏదైనా పండిస్తున్నారు. కానీ ఒక కొత్తగా పంట పండించాలనే ఆలోచన వచ్చింది నాకు. అంటే మానవాళిని పీడిస్తున్న షుగరు, బీపీ, ఎందుకంటే తర్వాత పశువులకి మేతకి ఉపయోగపడుతుంది. గొర్రెలకు కానీ మేకలకు కానీ పశువులకు కానీ పాల ఉత్పత్తి పెరగటానికి కూడా ఈ ఆకులు పనిచేస్తున్నాయి అన్నమాట.
ఆహా, ఓకే. ఈ తిప్పతీగ పనిచేస్తుంది.
అవును, గొప్ప విషయం.
ఓకే.
అయినా ఔషధ గుణాలు కూడా కలిగి ఉన్నాయి అన్నమాట. అందువల్ల నేనేం చేశానంటే, మీరన్నట్టు రైతు ప్రతి పంట పండిస్తేనే ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుంది. కానీ ఒక ప్రత్యేకతగా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ప్రపంచంలో మొట్టమొదట పంట వేసింది ఎవరంటే పరిమే మరీదాస్.
ఓకే, ప్రపంచంలోనే మొట్టమొదటిగా పండిస్తున్న తిప్పతీగ రైతు.
ప్రపంచంలోనే చూడండి, ఎక్కడైనా సరే మా భారతదేశంలో గొప్ప తీగ అమృతవల్లిని చెప్పబడిన తిప్పతీగ.
ఓకే.
ఈ తిప్పతీగ గురించి ఆయుర్వేదం వైద్యులు కూడా చాలామంది అధ్యయనం చేశారు.
ఓకే.
కానీ ఎవరు కూడా ఈ పంట పండించడానికి ముందుకు రాలేదు. కానీ నాకు రెండు వేల పదమూడు నుంచి సుకృందగమట్టి దీని మీద మన పితరులు ఏ మన పితరులు అంటే వైద్యశాస్త్రానికి ముందు ప్రతి మొక్క గురించి రైతు తెలుసు. అంటే తిప్పతీగ అవ్వచ్చు, దూలగుండ అవ్వచ్చు, పొడపత్రి అనేది.
ఓకే.
అందుకే ఈ తీగ జాతి సంబంధించింది నేను రైతుగా పండించాలన్న ఉద్దేశంతో, అంటే మానవాళ్ళకే కాకుండా పశువులకు కూడా ఉపయోగకరంగా ఉండే విధానంలో ఈ పంటని ధైర్యంగా పండించడం జరిగింది.
ఉపయోగపడుతుంది. పండించారు. ఓకే మరియదాస్ గారు, ఒకసారి మీరు వేసిన పంటను చూద్దాం మనం వెళ్ళి.
వాక్య వాక్య
ఎప్పుడు ఎలా స్టార్ట్ చేశారు ఏంటి అనేది పంటను చూద్దాం మనం ఇప్పుడు వెళ్ళి.
వాక్య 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 ఇది తిప్పతీగ కదమ్మా. అన్ని ప్రాంతాల్లో ఉండవలసిన తిప్పతీగ రైతులే ఈ పంటని మరి పక్కంటే ఇదిగమ్మా ఈ విధంగా నాటుకోవాలండి.
ఓకే.
కానీ అంతరించిపోతుంది అమ్మ.
ఇవి ఇవి ఎక్కడి నుంచి తెస్తారు మీరు?
ఈ ప్రాంతంలోనే తిప్పతీగ అనేది అందరికీ గుర్తిరగటానికే ఈ తిప్పతీగని మొలకేయటం జరిగింది.
ఇవి ఎక్కడ? ఓకే.
ఎక్కడైనా తిప్పతీగ అనేది అందరికీ తెలిసిన విషయమే. కనుక నేనుగా ఈ పంట వేయటం జరిగింది. ఇట్లా చిగురు వస్తుందండి. చిగురు వచ్చి
ఓకే, ఇక్కడ మీరు త్రీ లేయర్స్గా పెట్టారు కదా, అలా ఎన్నైనా పెట్టుకోవచ్చా మరియదాస్ గారు?
మూడు నుంచి నాలుగు వరకు గజానికి ఓ పాదు కింద పెట్టుకోవచ్చు.
ఓకే, డిస్టెన్స్ అంత మెయింటైన్ చేసి ఫోర్ లేయర్స్గా కానీ త్రీ లేయర్స్గా కానీ పెట్టుకోవచ్చు.
అవును అవును అవునమ్మా.
అది పెట్టిన తర్వాత ఎన్ని రోజులకి చిగుర్లు వస్తాయండి?
నెల రోజులకి చిగురు వస్తుందమ్మా.
ఓకే, ఇప్పుడు ఇలా మనకి చిగుర్లు కనిపిస్తున్నాయి కదా, వన్ మంత్లో రిజల్ట్ కనిపిస్తుంది మనకి.
అవును, తప్పకుండా.
ఓకే.
ఇది ఇట్లా వస్తుంది.
ఓకే,
దీనికి ఇక్కడ తాడు కడితే దీన్ని మెలికేస్తే ఈ దండానికి ఎక్కుద్దని.
పైకి వస్తుంది మనకి. ఇది తిప్పతీగ పెట్టిన తర్వాత వన్ మంత్ నుంచి గ్రోత్ స్టార్ట్ అవుతుంది. మనం స్టార్టింగ్లో చూసాం కొంత చిగురు వచ్చింది, ఆ తర్వాత ఇప్పుడు తీగలా కూడా స్టార్ట్ అయింది. ఈ తీగ జాతి మొక్కకి పందిర్లు కూడా వేయాలి. మరియదాస్ గారు అలాగే రెడీ చేసుకున్నారు ముందుగానే, అవి కూడా చూద్దాం. ఇక్కడ తీగ చూసారా ఎలా వచ్చిందో, మధ్య మధ్యలో పోల్స్ పెట్టారు, వాటికి పందిర్లు కూడా వేసేసారు, అవి కూడా చూద్దాం ఇప్పుడు.
అమ్మ ఇది మూడు భాగాలు, అంటే పాదు కింద చూపించాను.
ఓకే. అవును.
అది నెల రోజులకే కాండం ఆ విధంగా వస్తుందండి.
ఓకే.
కాండం వచ్చినాక ఇంకా ఇక్కడ పెరిగినాక అప్పుడు తాడుతో కడతామన్నమాట. తాడుతో కట్టినప్పుడు ఆ యొక్క పందిరికి ఎక్కటానికి అది చూసారా కదా పందిరి, దొండ పందిరిలాగా ఏ విధంగా ఉందో అట్లా తయారవుతుంది.
లాస్ట్లో పూర్తిగా రెడీ అయిన తిప్పతీగ అది. అవును అవును. ఓకే.
అది ఆ పంట ఏడు మాసాలకి ఔషధ గుణాలు వస్తాయి అన్నమాట.
ఓకే, పంట వేసిన దగ్గర నుంచి ఏడు నెలలు అయితే మనం ఆగాలి.
అవునవును
ఓకే మరియదాస్ గారు, అక్కడ పూర్తిగా రెడీ అయింది ఉంది.
అవును అవును.
ఇదేమో ఇక్కడ తీగ. మొత్తం ఎంత అండి ఇంకా మొత్తం?
ఇది ఒకసారి మేము కోసేసామమ్మ, ఇది కోసేసింది.
ఇది రెండో ట్రిప్లో దండానికి ఎక్కించాలి.
ఓకే, ఒకసారి ఆల్రెడీ కింద మొక్కలుగానే ఉన్నప్పుడు కోసేసారా?
కోసేసారు. ఆ దండం ఎలా ఉందో, ఆ పందిరి ఎలా ఉందో అట్లా ఉన్నదాన్ని మేము కోసేసాం.
ఆహా, అలాగే. ఓకే, ఇది రెండో పంట ఇవ్వడానికి రెడీగా ఉందన్నమాట.
కోసేసాం. అవును.
ఇప్పుడు ఆ త్రీ స్టెప్స్గా అంటే ఎప్పుడు కూడా పంట అనేది, పంట దిగుబడి అనేది ఆగకుండా ఉండే విధంగా మరిదాస్ గారు ప్లాన్ చేసుకున్నారు. అక్కడ లాస్ట్లో మన రోడ్డు పక్కన స్టార్టింగ్లో ఉన్న దొండపాదులు, కాకరపాదుల్లాగా ఎలా అయితే పందిరి వేసి రెడీ చేశారో అది ఇప్పుడు కోసుకోవడానికి, పంట తీసుకోవడానికి రెడీగా ఉంది. ఆల్రెడీ ఇప్పుడు మన ముందున్న పంట కోసేసిన పంట, మనం ముందు చూసింది ఈ రెండు స్టెప్స్ తర్వాత అది రెడీ అవుతుంది. అంటే ఎప్పుడు కూడా ప్రతి మంత్లో ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ తిప్పతీగ ద్వారా లబ్ధి పొందుకున్న డాక్టర్స్ కావచ్చు, పేషెంట్స్ కావచ్చు, ఏదైతే స్వయంగా మరిదాస్ గారి దగ్గరకు వచ్చి తీసుకుంటూ ఉన్నారో వాళ్ళకి అందించడానికి ప్రిపేర్డ్గా ప్లాన్ చేసుకున్నారనమాట. చాలా చాలా బాగుంది ఈ ప్లానింగ్ అనేది. ఒక్కచోటే కాకుండా సగం కోసి సగం ఉంచి అలా కాకుండా ప్రతిసారి ఒక స్టెప్ బై స్టెప్ ప్లాన్ చేసుకున్నారు. ఆల్రెడీ ఒకసారి కోసేశారు కాబట్టి ఇంకొక కొంత అమౌంట్ అయితే రెడీగా ఉంది కోసుకోవడానికి. అండ్ అలాగే అది కోసేలోపు ఇప్పుడున్న పక్కన ఉన్న పొలంలోది రెడీ అయిపోతుంది అనమాట. అలా ప్లాన్ చేసుకున్నారు. మొత్తం డెబ్బై సెంట్లలో ప్లాన్ చేసుకున్నారు. మరి ఇది తొమ్మిది నెలల పాటు పంట పండాలి అంటే చేతికి వస్తుంది, కాండం ముదురుతుంది, మందు తయారవుతుంది అని చెప్పారు. ఇప్పుడు ఏదైతే రెడీగా ఉందో కోసుకోవడానికి పంట, ఆ ఆ పంట దగ్గరికి మనం వెళ్దాం.
ఇది పూర్తిగా తిప్పతీగ పంటకు వచ్చేసింది, తయారులో ఉంది.
ఓకే,
ఈ కాండం నుంచి ఒక ఔషధం అనేది ఉంటుంది, తెల్లగా మందు వస్తుంది అన్నమాట.
తయారవుతుంది. ఓకే,
పది కేజీలకి రెండు వందల గ్రాముల కన్నా ఎక్కువ మందు రాదు, ఎక్కువ రాదు.
ఎక్కువ రాదు. ఓకే, ఇప్పుడు మీరు ఈ ఇక్కడ తయా రెడీగా ఉన్న పంట వరకు ఎన్ని సెంట్లు అండి?
ఇప్పుడు రెడీ ఉండాది ముప్పై సెంట్లు.
ముప్పై సెంట్లు. ఈ ముప్పై సెంట్లు కలిపిన తిప్పతీగని తిప్పసొత్తు ఎంత రెడీ చేయగలుగుతాం మనం?
అదే పది కేజీలకి రెండు సుమారుగా ఐదు వందల కేజీలు అవుద్ది.
ఎన్ని కేజీలు అవుతుంది ఇది మరి? ఐదు వందల కేజీలు అవుతుందా?
ఐదు వందల నుంచి ఆరు వందలు అవ్వచ్చు.
ఓకే, ఐదు నుంచి ఆరు వందల కేజీలు తిప్పతీగ అయితే ఇప్పుడు రెడీగా ఉంది.
అవునండి.
సో ఇక్కడ పచ్చటి ఆకులు కనిపిస్తున్నాయి. వీటి నుంచి తయారైన ఈ కాండం నుంచి తిప్పసొత్తు అనేది రెడీ చేస్తారనమాట.
ఆ కాండం నుంచి.
కొంచెం ఎండబెట్టాలా మరిదాస్ గారు?
అవును సార్, పచ్చిదేనమ్మా, పచ్చిదే, చిన్న ముక్కల కింద.
పచ్చిదే చేస్తారా? చాలా మంది మీరు షుగరు, బీపీ పేషెంట్లకి తిప్పసొత్తు అన్నారు కదా, ఈ తిప్పతీగ ఆకులను కూడా చాలా మంది తింటూ ఉంటారు. ఏంటి మరిదాస్ గారు?
మరి తింటారు కదా. ఇప్పుడు ఇది గొప్ప రసాయన పదార్థం. పది కేజీలకి రెండు వందల గ్రాములు వచ్చే ఈ తెల్ల మందు. మామూలు చాలామంది షుగరు బీపీ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, పది ఆకుల నుంచి ఇరవై ఆకుల వరకు ఉదయం సాయంత్రం తీసుకుంటే హిమాగ్లోబిన్ పర్సెంటేజ్ పెరుగుతుంది, బీపీ మీద షుగర్ మీద అద్భుతంగా పనిచేస్తుంది.
పనిచేస్తుంది అంటారు.
ఒకవేళ మద్యపానం అలవాటు ఉన్న వాళ్ళకు కూడా లివర్ ఫంక్షన్ మీద పనిచేస్తుంది.
ఓకే. ఇప్పుడు ఈ తిప్పతీగని కషాయంలా అంటే విడిగా తీసుకోవచ్చు, కషాయంలా కూడా తాగొచ్చు.
మేకల్లా కూడా తినవచ్చు.
తినొచ్చంటారా? <laughs> ఓకే. ఎంత మోతాదులో తిన్నా ప్రమాదం అనేది ఉండదు.
లేదు.
సో, ఈ షుగరు, బీపీ ఉన్న వాళ్ళకి తిప్పసొత్తు రెడీ చేసుకోవడం అందరికీ కష్టం కాబట్టి, సో, ఈ తిప్ప తీగ నుంచి వస్తున్న ఆకులను కూడా తీసుకోవచ్చు. మరి తిప్ ఈ కాండం అంటే ఇవన్నీ కూడా రెడీ అయింది పక్కన ఉంది, అది కూడా చూద్దాం మనము. ఫైనల్గా ఈ తిప్ప తీగని ఎందుకు పండిస్తున్నారు, ఎవరి కోసం పండిస్తున్నారు, ఈ పంట పండించడం వల్ల మరియదాస్ గారికి లాభమా నష్టమా, ఎవరు పండించని పంట వినూత్నమైన పంటని ఈయన పండిస్తున్నారు అంటే దానికి దానివల్ల ఎంతమందికి ఉపయోగం ఉంది అనేది కూడా మనం తెలుసుకుందాము. దాంతోపాటు మరి చుట్టుప్రక్కల అందరూ కూడా చాలా రకరకాల పంటలు వేశారు, మరియదాస్ గారు మాత్రమే ఈ పంట వేశారు. దానివల్ల ఆయన కుటుంబ పోషణ ఎలా, ఎంత ఖర్చు అవుతుంది అసలు ఈ డెబ్బై సెంట్లలో ఈ తిప్పతీగ పంట వేయడానికి ఎంత ఖర్చు అవుతుంది, ఎంత లాభం వస్తుంది అనే వివరాలు కూడా మనం తెలుసుకుందాం.
కాండం అనేది కోసాము.
ఓకే.
తర్వాత ఒక ఏడు కేజీలు ముక్కల కింద కోసి మందు తయారు చేసాం. ఆ మందు కూడా మీకు చూపిస్తాను.
ఓకే. ఆహా! ఈ కాండాన్ని కోసేసి మందు కూడా తయారు చేశారనమాట మీరు మనం వ్యూవర్స్కి చూపించడానికి.
తయారు చేసాం. ఎందుకంటే ఇక్కడ ఆధునిక వైద్య శాస్త్రంలో కూడా దీన్ని శాస్త్రం శాస్త్రీయ నామం టినోస్ఫరా కార్డిఫోలియా, అంటే గుండె జబ్బులు అనేది రాకుండా కాపాడే శక్తి ఈ తిప్పసత్తుకుందమ్మా.
ఓ.
అందుకే ఇంత పరిశోధన చేయటం జరిగింది. నాకు రెండు వేల పదమూడు నుంచి షుగర్ ఉంది కాబట్టి మరి ఎంతోమందికి బంధుమిత్రులకి చాలామంది ఈ దేశం కోసం ప్రజల కోసం ఈ పంట మొట్టమొదటిగా మీరు వీడియో చేస్తున్నారు, చాలా మీకు కృతజ్ఞత చెప్పగలుగుతున్నాను.
ఓకే. మేము కూడా మాకు కూడా కొత్త పంటను పరిచయం చేస్తున్నారు మరియదాస్ గారు.
మొట్టమొదటిగా మీరు కొత్త పంటను నిరూపిస్తామంటే సామాన్య విషయం కాదు కదా.
అవును. అవునవును. అదే మీరు ఇప్పుడు కొత్త పంట అన్నారు కదా, ఈ కొత్త పంటలో లాభాలు ఎలా ఉంటాయి అనేది మీకు తెలియదు. ఎందుకంటే ఈ పంట పండించిన ఒక రైతు లేరు.
అవును.
ఇంత లాభాలు వస్తాయి, ఇంత ఖర్చు అవుతుంది, ఇవి పలానా చోట అమ్మాలి అనేది మీకు తెలియదు. కానీ ధైర్యం చేసి పంట వేశారు.
ఓకే.
ఏంటి మరి ఎంత ఖర్చు అయింది, ఎంత లాభాలు పొందుతారు అనుకుంటున్నారు మీరు?
ఆరోగ్యం పోయినాక ఆస్తులు ఎందుకమ్మా? ఆరోగ్యాన్ని ఇచ్చేది తిప్పసత్తు. అందుకే దీంట్లో అంత ఔషధ గుణాలు ఉన్నాయన్న ఉద్దేశంతోనే కదా ఇంత పంట వేసింది.
ఓకే.
ఇప్పుడు పామాయిలు మన దేశం పంట కాదు, మన రాష్ట్ర పంట కాదు, అయినా కానీ మరి పామాయిల్ ఎంత విస్తరించింది. అంతకుముందు రైతులు పది ఎకరాలు ఉండేవాళ్ళు వేసేవాళ్ళు, ఎకరం ఉండేవాళ్ళు వేసేవాళ్ళు కాదు. కానీ ఇవాళ ఎకరం ఉన్నవాళ్ళు కూడా పంట వేస్తున్నారంటే ఎంత ఆదాయం వస్తే వేస్తున్నారు.
ఓకే.
ఇది కూడా ప్రభుత్వం కూడా ప్రోత్సాహం చేసి ఆయుర్వేదం హాస్పిటల్కి పంపిణీ చేస్తే మన రాష్ట్రంలో చాలా ఆయుర్వేదం హాస్పిటల్లో ఇటువరకు పందులు, కుక్కలు, కోళ్ళు, తర్వాత పశువులు కూడా ఆ హాస్పిటల్లో నిండిపోయి ఉండేవి. కానీ ఇప్పుడు చాలా శ్రేష్టంగా ఆ ఆయుర్వేదం హాస్పిటల్ ఎంత రంగులతో ఉందంటే ఈ పంట కూడా ఆ విధంగా అన్ని ప్రాంతాల్లో వెళ్ళాలని నా యొక్క సిద్ధాంతం.
హ్మ్. కోరుకుంటున్నారు. ఓకే. మీకు షుగర్ ఏ ఇయర్ నుంచి ఉంది? ఎన్ని సంవత్సరాలు అయింది మీకు షుగర్?
నా రెండు వేల పదమూడు నుంచి.
రెండు వేల పదమూడు నుంచి. ఈ తిప్పతీగ తీసుకోవడం వల్ల షుగర్, బీపీ కంట్రోల్ అవుతుంది అని మీకు ఎవరు చెప్పారు?
ఇప్పుడు పితరుల నుంచి అమ్మ వైద్యశాస్త్రం అనేది మధ్యలో వచ్చింది.
హ్మ్. హ్మ్.
పూర్వం సృష్టి యావత్తులో ప్రతి మొక్క రైతుకు తెలుసు, అవునా కదంటారా?
హ్మ్. ఓకే. అవును.
రైతు నుంచిదే కదా తెలిసేది, వైద్యశాస్త్రం మధ్యలో వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మొట్టమొదటి నుంచి మన రైతుకు తెలుసు, ఈ తిప్పతీగ ఏంటో తెలుసు, ప్రతి మొక్క సృష్టి యావత్తులో రైతుకు తెలుసు.
హ్మ్. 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 అవును. అందుకే ఇప్పుడు మీకు రెండు వేల పదమూడు నుంచి మరీదాస్ గారికి డయాబెటీస్ ఉంది కాబట్టి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు కదా, వాళ్ళ అమ్మమ్మ గారు, తాతయ్య గారు ఎవరో, నిజంగా పెద్దల మాట చద్దన్నం మూట అంటారు.
అవునండి.
ఆ మాటని మాటలాగానే కాకుండా ఆచరణలోకి తీసుకొచ్చి ఆయన వాడటం వాడడంతో పాటు ఎంతోమంది ప్రతి ఫ్యామిలీలో కూడా ఒకరిద్దరికి ఏదో వారసత్వంలాగా లేదా ప్రాపర్టీస్ పంచుకునే విధంగా ఈ షుగరు, బీపీ అనేది, ఈ జంట వ్యాధులు అనేది ఖచ్చితంగా ఉంటున్నాయి. తప్పకుండా అటెండెన్స్ వేయించుకుంటున్నారు ఒక చిన్న ఏజ్తో సంబంధం లేకుండా. అలాంటి టైంలో ఎక్కడో విలేజెస్లో మాత్రమే దొరికే ఈ తిప్పతీగని పండించి ఆ వేర్ల ద్వారా తిప్పసొత్తు తయారు చేసి షుగరు, బీపీని తగ్గించుకోవచ్చు అని గొప్ప విషయాన్ని కనుగొని ఆ పంటని పండించడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం. ఈరోజు మనం సుమన్ టీవీ ద్వారా మరీదాస్ గారిని కూడా కలవడం, ఈ పంట మీ అందరికీ పరిచయం చేయడం కూడా చాలా సంతోషంగా ఉంది. మరి ఇప్పుడు ఈ ఆరు నెలల తర్వాత ఆరు నుంచి తొమ్మిది నెలల మధ్యలో చేతికొచ్చే ఈ పంట ఇప్పుడు కోసి ఏదైతే తిప్పతీగ నుంచి తయారవుతున్న తిప్పసొత్తుని తయారు చేశారంట, ఆ మందు కూడా మనం ఇప్పుడు చూసేద్దాం.
మనం పొలంలో చూపించాను, కాండాన్ని కోసి చిన్న ముక్కల కింద కోసి మూడు సార్లు శుభ్రంగా కడిగి దీన్ని పేస్ట్ చేసి ఆ పేస్ట్ని శుభ్రంగా కడిగి వడకట్టినప్పుడు ఈ విధంగా తెల్ల మందు తయారవుతుందండి.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
దీన్ని తిప్పసత్తు అంటారు.
హ్మ్. స్లోగా స్లోగా. ఓకే. ఎన్ని కేజీలు తయారు చేశారు ఇప్పటి వరకు మీరు మరీదాస్ గారు ఇక్కడ ఈ టబ్లో?
ఇది ఇది ఏడు కేజీలండి.
ఏడు కేజీలు తిప్పతీగ.
ఏడు కేజీలు ఏడు కేజీ.
ఆ, ఓకే. ఏడు కేజీలు తిప్పతీగకి ఇది తయారైన తిప్పసొత్తు.
అవును అవును అవును
ఇది పౌడర్లా తయారవుతుంది. ఇది ఎంత వచ్చిందంటారా? బాగానే వచ్చింది మరీదాస్ గారు లాస్ట్లో.
బాగానే వచ్చింది చూసారు, బాగానే వచ్చింది.
ఇదిగోండి, ఇది పౌడర్లా అయిపోతుంది అనమాట కొంచెం డ్రై అయితే.
అవును.
దీన్ని ఎలా తీసుకోవాలి మరి?
ఇప్పుడు ఈ మందు వల్ల ఎలాంటి ప్రమాదం లేదని మీ సమక్షంలో, ఇది ఔషధ గుణాలు ఉన్నాయి మీ సమక్షంలో.
ఉమ్, ఉమ్,
అంటే అల్లోపతిలో చాలా ఇంత లిమిట్ అని ఉంటుంది.
ఉమ్,
దీనికి పిండి పదార్థం అనేది గొప్ప రసాయన పదార్థం అయి కలిగి ఉండగాని ఎలాంటి ఇబ్బంది లేదని మీ మీ సమక్షంలో తీసుకుంటున్నాను.
ఉమ్, ఆ. ఇప్పుడు అది ఎంత తీసుకుంటున్నారా మీరు? ఓకే ఓకే.
ఓకేనా?
చూడ్డానికి ఎలా ఉందో టేస్ట్ కూడా అలానే ఉంటుందంట. వారం రోజులకు సరిపోవాలి ఈ మందు మీకు బాడీలో.
హ్మ్.
మరియదాస్ గారు ఎంత క్వాంటిటీ అంటే ఒక ఐస్ క్రీమ్ తీసుకున్నంత తీసేసుకున్నారు, కానీ నేను అంత తీసుకోలేను కాబట్టి ఒక్కసారి అసలు ఇది ఎవరైనా తీసుకోవచ్చు.
ఓకే.
సో హెల్త్కి చాలా మంచిది కాబట్టి ఇది ఒక్కసారి నేను కూడా ఈ మెడిసిన్ ట్రై చేస్తున్నా.
హ్మ్. తీసు
మరియదాస్ గారు తయారు చేసిన తిప్పసొత్తు నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది. ఎలాంటి టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ లేదు. బియ్య పిండి అని అన్నారు కానీ బియ్య పిండికి కూడా కాస్త టేస్ట్ అనేది ఉంటుంది, కానీ దీనికి అలా ఏం లేదు. చాలా చక్కగా అంటే కొబ్బరి నీళ్ళల్లోనో వాటర్లోనో కలుపుకొని తీసుకోవాలి అంటూ ఉంటారు. అంతకుముందు కూడా మరియదాస్ గారు మా స్టూడియోకి వచ్చినప్పుడు అన్నారు, కానీ ఇది విడిగా కూడా తీసేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. షుగరు అలాగే బీపీ ఉన్న వాళ్ళకి ఈ తిప్పతీగ చాలా బాగా ఉపయోగపడుతుంది. సో రెండు వేల పదమూడు నుంచి అంటే ఇప్పుడు దాదాపు పన్నెండు సంవత్సరాల నుంచి ఇదే మెడిసిన్ తీసుకుంటూ చాలామందికి అందిస్తూ ఆ పంట ద్వారా కుటుంబాన్ని పోషించుకుంటూ ఇతర రైతులకి ఆదర్శంగా నిలుస్తున్న మరియదాస్ గారి సక్సెస్ఫుల్ స్టోరీ ఇది. మరియదాస్ గారు చాలా మంచి పంట గురించి చూపించారు.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఏదైనా పంట మనకి ఆహారాన్ని ఇస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది, కడుపు నింపుతుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కానీ ఆరోగ్యాన్ని ఇచ్చే పంట గురించి మీరు ఈరోజు చూపించారు.
అవును.
మీరే ఒక్కలే పండిస్తే అందరికీ అంద అందదు ఇది.
హ్మ్.
సో మిగిలిన రైతులు మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని పంట వేయాలి అంటే ఏంటి, ఎంత ఖర్చు అవుతుంది, ఎంత లాభాన్ని పొందుకోవచ్చు అంటారు ఈ పంట?
హ్మ్. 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 ఓకే. ఓకే. సరే. ఇది పర్మనెంట్ పందిర్లేసానమ్మా. ఖర్చుతో కూడుకున్నదే గానీ, రైతులను కూడా ప్రోత్సాహం చేయాలి అనే ఆలోచన నేను కలిగి ఉన్నాను.
ఓకే.
కానీ ఆరోగ్యం మహాభాగ్యం గనక షుగరు, బీపీ వల్ల పది సంవత్సరాలకే చాలామంది షుగరు, బీపీ వల్ల మరణాలు కూడా జరిగినాయి. ఆధునిక వైద్య శాస్త్రం స్టేట్మెంట్ ఇచ్చిన విధానం ఏంటంటే పది సంవత్సరాల్లోనే కిడ్నీలు చాలా పాడైపోతున్నాయి అన్న ఉద్దేశంతో అది గమనించిన నా జీవితానికి ఎవరు కూడా అనాథులు అవ్వకూడదు, ఆ కుటుంబం అనాథులు అవ్వకూడదు అనే ఆలోచనతో కూడా నేను ఈ తిప్పతీగ పంట వేయటం జరుగుతుంది. పంట వేయటానికమ్మా సుమారుగా ఎకరానికి నాలుగు లక్షలు అవుతాయమ్మా.
ఎకరానికి
ఎకరానికి నాలుగు లక్షలు అవుతాయి. సరే, మరి నాలుగు లక్షలు అయితే మరి ఇది మార్కెట్ ఏ విధంగా ఉంటుంది అనేది మీరు అడగవచ్చు. మామూలుగా మార్కెట్లో ఆయుర్వేదం వైద్యశాస్త్రం ప్రకారం తిప్పసత్తు అనేది మార్కెట్లో అమ్ముతున్నారు. సుమారుగా అది ఒక ఐదు వేలు వరకు మార్కెట్ జరుగుతుందమ్మా.
అప్పుడు ఇది మనం ఈ మందు అనేది తయారు చేసుకుంటే పది కేజీలకి రెండు వందల గ్రాములు వస్తుంది కాబట్టి ఇబ్బంది ఏం లేదు, రైతుకు లాభ.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే ప్రతి రైతు బ బయట మార్కెట్ ఉన్నా లేకపోయినా సొంతంగా మీలా పందిర్లు వేసుకొని పండించుకొని ఆ తిప్పసొత్తు తయారు చేసి స్వయంగా అమ్ముకోవాలంటారా?
అంతే కదా.
ఓకే.
అంటే ప్రభుత్వం కూడా ప్రోత్సాహం చేసింది అనుకండి, ఇంకా రైతులు పంట వేయటానికి సిద్ధపాట్లు ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే ఉద్యాన శాఖ కమిషనర్ గారు కూడా దొండ కాకరకి ఏ విధంగా ఆ విధంగా ఎకరానికి లక్ష రూపాయలు సబ్సిడీ కూడా అనుమతి ఇచ్చారు.
హ్మ్. ఓకే.
దాన్ని కూడా ఏంటంటే రైతుకి ట్రిప్స్ కావాలన్నా కానీ అవకాశం ఉందండి.
హ్మ్. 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 హ్మ్.
అంతా కమిషనర్ గారు చక్కగా రాజముద్రలాగా వేశారు.
ఓకే మరియదాస్ గారు.
ఎవరన్నా వేసుకుంటే ఎకరానికి లక్ష రూపాయలు పాస్బుక్ కరెక్ట్గా ఉండి ఎకరానికి లక్ష రూపాయలు గవర్నమెంట్ సబ్సిడీ కూడా ఇస్తుంది.
హ్మ్.
అది రెండు వేల పంతొమ్మిదిలోనే ఆర్డర్ వేశారమ్మా.
ఓకే మరియదాస్ గారు. ఓకే అండి. Thank you so much.
మంచిదండి.
చూసాం కదా, ప్రపంచంలోనే ఎవ్వరూ వేయని పంట తిప్పతీగ పంటను వేసి దాని ద్వారా తిప్పసొత్తును తయారు చేసి ఆయనతో పాటు అందరికీ కూడా ఆ తిప్పసొత్తుని అందించి ఎవరైతే డయాబెటీస్ పేషెంట్స్, బీపీ పేషెంట్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆయనే స్వయంగా ఈ మందు పంపిణీ తయారు చేస్తూ పంపిణీ చేస్తూ కూడా సక్సెస్ఫుల్గా ఈ వ్యవసాయం అనేది కంటిన్యూ చేస్తూ ఉన్నారు. రెండు వేల పదమూడు నుంచి కూడా రెండు వేల ఇరవై ఐదు ప్రస్తుతం ఈ మంత్ వరకు కూడా ఆయన సక్సెస్ఫుల్గా ఈ తిప్పతీగ పంటని వేస్తూ విజయం సాధిస్తూ ఉన్నారు రైతు పరిమే మరియదాస్ గారు. నమస్తే.